అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి ఆదిలాబాద్ నుంచి శ్రీకాకుళం వరకు వికలాంగుల సంఘాలు మరి మా ఆత్మీయ బంధువు మందకృష్ణ గారికి పద్మశ్రీ అవార్డు రావటము మరి ఒక పెద్ద గొప్ప కార్యంగా మనందరం కూడా సన్మానం చేస్తానికి వచ్చాము. భారతదేశానికి స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా మన వికలాంగుల గురించి మాట్లాడిన నాయకులు మన దేశంలో చాలా తక్కువ. అందులో ఒక ప్రముఖ పాత్రలో మందకృష్ణ గారు వికలాంగుల అంశాన్ని తీసుకొని తన MRPS వర్గీకరణ తర్వాత అంతటి ప్రాధాన్యత ఇచ్చిన ఆయనకు చాలా ధన్యవాదాలు. అయితే రెండు విషయాలు మందకృష్ణ, ఒకటి, ఈరోజు మనకు 23 లక్షల మంది వికలాంగులు ఉన్నాం, 21 రకాల వికలాంగులు ఉన్నాం. దాదాపు మా ఓటు బ్యాంకు 20% ఎఫెక్ట్ ఉన్నది. తర్వాత ఈరోజు రెండు రాష్ట్రాల్లో బీసీల గురించి మాట్లాడుతున్నారు, ఎస్సీల గురించి మాట్లాడుతున్నారు, మహిళల గురించి మాట్లాడుతున్నారు, మైనార్టీల గురించి మాట్లాడుతున్నారు, కానీ వికలాంగుల గురించి ఎవ్వరు కూడా మాట్లాడటం లేదు. ఏ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కావచ్చు, టీఆర్ఎస్ పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, ఏ పార్టీ అంతగా మాట్లాడటం లేదు. మందకృష్ణ గారికి వికలాంగులందరి తరఫున ఒక ప్యాటర్న్ గా ఈ రోజు స్థానిక సంస్థల్లో వికలాంగులకు అవకాశాలు కల్పించాలని ఒకటి. మీ కృషి వల్ల, మన అందరి వికలాంగుల సహకారం వల్ల ఆంధ్రప్రదేశ్ లో వికలాంగులకు 6,000 పింఛను, తీవ్ర వైకల్యాలకు 15,000 పింఛను ఇస్తున్నారు. మరి తెలంగాణలో మాత్రం ఇంతవరకు ఆ పింఛన్ గురించి మాట్లాడటం లేదు. మరి స్థానిక సంస్థల ఎన్నికలు ఈ రెండు కూడా మందకృష్ణ గారు మాట్లాడాలని కోరుకుంటూ, మరి రాజస్థాన్, ఛత్తీస్గఢ్ రెండు రాష్ట్రాలు అయిపోయింది. తమిళనాడులో రేపు 3,000 మంది వికలాంగుల మధ్య స్థానిక ఎన్నికలు ప్రకటిస్తున్నారు, గజెట్ ఇస్తున్నారు. అందుకే మందకృష్ణ గారికి మనందరి తరఫున ధన్యవాదాలు. ఏంటంటే ఈ రాజకీయ వికలాంగుల ఉద్యమానికి మద్దతు ఇవ్వవలసిందిగా అన్ని సంఘాల తరఫున చప్పట్లు కొట్టండి, కొట్టండి చప్పట్లు, గట్టిగా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా, ఇంకా గట్టిగా. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత, మారు మోగాలి, రేవంత్ రెడ్డి కింద పడాలి. వికలాంగుల ఐక్యత, వికలాంగుల ఐక్యత. స్థానిక సంస్థల్లో వికలాంగులకు వెంటనే అవకాశాలు కల్పించాలి. Thank you.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.